ఈ వీడియోలో కనిపించే ఆనపకాయ రకం వచ్చేసి నాటు వెరైటీ అండి. అందుకనే ఇది ముదురు ఆకుపచ్చ రంగులో ఉంది, డార్క్ గ్రీన్ కలరు. ఇది వచ్చేసి నాకు వాట్సాప్ గ్రూప్ ద్వారా నా వరకు ఈ విత్తనం అయితే వచ్చిందండి. ఇది నేను విత్తనం పెట్టి వదిలేసాను, మట్టిలో పెట్టి. ఆ తర్వాత నీళ్లు ఇవ్వడం తప్ప ఎటువంటి పోషకాలు కూడా నేను ఈ మొక్కకి ఇవ్వలేదు. అందువల్లే చాలా పూతంతా రాలిపోయి ఒక్క కాయ మాత్రమే పాలినేషన్ జరిగి మిగిలింది. ఇదైతే ఈరోజు హార్వెస్ట్ అయితే చేయాలనుకుంటున్నాను. ఈ పక్కన కనిపించేది వచ్చేసి తమ్మకాయ అండి, పాదు వెరైటీ అనమాట. ఇది కూడా నేను సీడ్స్ కోసం అయితే వదలడం జరిగింది. కొన్ని కాయలు అయితే హార్వెస్ట్ చేశాను, ఒకటైతే సీడ్స్కి వదిలేసాను. ఇప్పుడు ఈ కాయనైతే హార్వెస్ట్ చేసుకుందాము. ఈ ఆనపకాయనైతే ఇప్పుడు హార్వెస్ట్ చేసేసానండి. తర్వాత వచ్చే కాయల్ని విత్తనాల కోసం అయితే ఉంచుతాను. నాటు వెరైటీ కాబట్టి సీడ్స్ అనేవి మనం సేవ్ చేసుకోవాలి.